ఇక వివరాలు. తెలంగాణ వ్యాప్తంగా నిన్న మధ్యాహ్నం నుంచి కుండపోతగా కురుస్తున్న వర్షాలు మరో 2 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఈ మేరకు ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలతో పాటు జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరోవైపు జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలతో పాటు మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలకు ఇప్పటికే జారీ చేసిన ఎల్లో అలర్ట్ కొనసాగుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక పలు జిల్లాల్లో నిన్న మధ్యాహ్నం మొదలైన ఇవాళ ఉదయం వరకు కూడా తెరిపివ్వనేలేదు. కాగా పలు జిల్లాల్లో జనజీవనానికి వర్షం అతలాకుతలం చేసింది. ముఖ్యంగా నిజామాబాద్, హైదరాబాద్, సిద్దిపేట జిల్లాలో సోమవారం మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకు కుండపోతల వర్షం కురిసింది. దీంతో నిజామాబాద్ జిల్లాలో ఎక్కడి వరద అక్కడే నిలిచిపోయింది. హైదరాబాద్ నుంచి వస్తున్న ఆర్టీసీ బస్సు కంటేశ్వర్ సమీపంలోని ఆర్యూబీ కింద నిలిచి భారీ వరద నీటిలో చిక్కుకుపోయింది. దీంతో పోలీసులు, స్థానికులు స్పందించి ప్రయాణికులను రక్షించారు. కాగా భీమ్గల్, కమ్మరపల్లి, మోర్తాడ్ మండలాల్లోనూ రికార్డు స్థాయిలో 10 సెంటీమీటర్లకు మించి వర్షపాతం నమోదైంది. హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాల్లో జడివానతో పలు చోట్ల వాహనాలు కొట్టుకుపోయాయి. యూసఫ్గూడ, శ్రీకృష్ణానగర్లో వరద పోటెత్తింది. 2 గంటల వ్యవధిలో దాదాపు 5 సెంటీమీటర్ల వర్షం కురిసింది. అనేక దారుల్లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సిద్దిపేట, గద్వాల జిల్లాలోనూ 10 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా పిడుగుపాటుకు గురై 4 రైతులు సహా 2 చిన్నారులు మృతి చెందారు. మరోవైపు రాజధాని హైదరాబాద్లో అర్ధరాత్రి దాటిన తర్వాత మళ్లీ వర్షం మొదలైంది. తెల్లవారే వరకు కుండపోతగా కురుస్తూనే ఉంది. దీంతో ఇప్పటికే హైదరాబాద్లోని అనేక లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులు నదులను తలపిస్తున్నాయి. ఎక్కడ చూసినా ముఖాల్లోతు వరద ప్రవహిస్తోంది. దీంతో అప్రమత్తమైన ఘీహెచ్ఎంసీ సిబ్బంది రహదారులపైకి వచ్చే ప్రయాణికులను అప్రమత్తం చేస్తూ లోతట్టు ప్రాంతాల నుంచి నీటిని తోడే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ కూడా వర్షం కొనసాగే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అదనపు సిబ్బందిని ఘీహెచ్ఎంసీ రంగంలోకి దించింది. ఎక్కడా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులు సిబ్బందిని ఆదేశించారు. ఇక హైదరాబాద్లో మరో 2 గంటల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని నగరవాసులు అప్రమత్తంగా ఉండాలని ఘీహెచ్ఎంసీ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో పరిస్థితిపై మా ప్రతినిధి చంద్రశేఖర్ను అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్ చెప్పండి, రాత్రి నుంచే నగర వ్యాప్తంగా కుండపోతగా వర్షం కురుస్తుంది కదా, దీంతో ప్రస్తుత పరిస్థితిపై మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
గౌతమ్, గత రాత్రి నుంచి అంటే నిన్న మధ్యాహ్నం మొదలైనటువంటి వర్షం రాత్రి మటుకు ఒక్కసారిగా పెద్దగా మారింది. అయితే గత రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి నగరంలోని చాలా ప్రాంతాలు జలమయమైపోయాయి. అయితే భారీ వర్షంగా కురుస్తుంది. అయితే లోతట్టు ప్రాంతాలు పూర్తిగా ఇక్కడ జలమయమయ్యాయి. ఎక్కడైతే చాలా ప్రాంతాల్లో యూసుఫ్గూడ కానివ్వండి, గోల్కొండ, వెస్ట్ మారేడుపల్లి, ఉప్పల్, పికెట్ తదితర ప్రాంతాల్లో 7 సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసినట్టు ఇప్పటి వరకు వచ్చినటువంటి వాతావరణ శాఖ తెలిపిన వివరాలను బట్టి మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఇంకో మరో 2 గంటల పాటు అంటే 9-10 గంటల వరకు కూడా ఇదే వర్షం కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. అయితే భారీ వర్షం నేపథ్యంలో చాలా ప్రాంతాల్లో ఎక్కడికక్కడ నీరు నిలిచిపోయి చెరువులను తలపిస్తున్నాయి. అయితే అదేవిధంగా శివారు ప్రాంతాల్లోని చెరువులకు కూడా భారీగా వరద కొనసాగుతుంది. అయితే నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి మన హుస్సేన్ సాగర్ కూడా భారీగా వరద కొనసాగుతుండటంతో వాటిని పూర్తిగా కిందికి వదులుతున్నారు. మూసీ పరివాహక ప్రాంతం కానివ్వండి, మూసీ వెంబడి ఉన్నటువంటి అనేక మందిని అక్కడ నుంచి తరలిస్తున్నారు. అదేవిధంగా జిహెచ్ఎంసీ కమిషనర్ అమరపాలి ఎప్పటికప్పుడు వాతావరణ మన వర్షం పరిస్థితిపై సమీక్ష నిర్వహిస్తున్నారు. అయితే మనం గమనించినట్టయితే ముషీరాబాద్ దగ్గర ఉన్నటువంటి పార్సిగుట్ట దాదాపు పూర్తిగా అక్కడ వర్షం నీరు నిలిచిపోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అదేవిధంగా ఒక గుర్తు తెలియని మృతదేహం కూడా అందులో కొట్టుకొచ్చినట్టు మనకు తెలుస్తుంది గౌతమ్. అదేవిధంగా గచ్చిబౌలి హైటెక్ సిటీ ప్రాంతంలో కూడా భారీగా నీరు నిలిచిపోయింది. జిహెచ్ఎంసీ సిబ్బంది ఎక్కడికక్కడ వాటర్ని తీసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా భారీ వర్షం కురుస్తుండటంతో అది సాధ్యం కాలేదు. దీనివల్ల మాక్సిమం ఏమవుతుందంటే వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అయితే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాలోని పలు పాఠశాలలోకి వాళ్ళ సెలవు ప్రకటించింది. జిల్లా విద్యాశాఖ అధికారులు సెలవు ప్రకటించారు. అయితే హైదరాబాద్ పరిస్థితి మాత్రం ఇప్పటివరకు మనకు తెలియలేదు. అయితే ఈ హైదరాబాద్ లో వర్షాలకు సంబంధించినటువంటి అంశం మీద ఇప్పటికే హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులతో సమీక్ష ఫోన్ ద్వారా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు గౌతమ్.
ఓకే, వాతావరణ శాఖ గత వారం రోజులుగా హెచ్చరిస్తున్న నేపథ్యంలో అధికారులు ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు?
గౌతమ్, ఇప్పటికే గత వారం రోజులుగా జంట నగరాల్లో వర్షం కురుస్తుందని చెప్పారు. ఇప్పటికే హైదరాబాద్ సహా చుట్టుపక్కల ఎల్లో అలర్ట్ కూడా వాతావరణ శాఖ జారీ చేసింది. అయితే జిహెచ్ఎంసీ ఏం చేస్తుంది, లోతట్టు ప్రాంతాల నుంచి మాక్సిమం అక్కడ వరద నీరు నిలవకుండా కొంతమంది అదనపు సిబ్బందిని సైతం తాత్కాలికంగా నియమించుకొని ఎప్పటికప్పుడు ఎలాంటి ఘటనలు జరగకుండా సమీక్ష చేస్తుంది. అదేవిధంగా కొన్ని చర్యలు కూడా తీసుకుంది. పలు చోట్ల చెట్లు విరిగిపడడం కానివ్వండి, అదేవిధంగా కరెంటు ఇబ్బంది లేకుండా చూడడం కానీ ఇటువంటి ప్రయత్నాలు జిహెచ్ఎంసీ చేస్తుంది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో అయితే చాలా ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాల్లో కానివ్వండి, కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు చార్మినార్ కానివ్వండి, పురానాపూల్, బేగం బజార్ ఇలాంటి కొన్ని ప్రాంతాల్లో పాత భవనాలు ఉన్నాయి. పాత భవనాల నుంచి అందులో నివాసం ఉంటున్న వారిని కూడా బయటకు తీసుకొస్తున్నారు. అదే పాత భవనాలు ఎవరు కూడా ఉండొద్దని చెప్పేసి అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. అయితే లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లల్లోకి భారీగా నీరు చేరడంతో కొంతమంది చాలా ఇబ్బందులు పడుతున్నారు Gautam.
Okay, thank you Chandrasekhar.